సార్ మొన్నట్లాగానే సింపుల్ పెద్ద ఏం లేదు.
ఇది చేస్తే కాళ్ళ తిమ్మిర్లు, ఎవరైనా కాళ్ళలో తిమ్మిర్లు వస్తున్నా లేకపోతే మొద్దు బారినట్టు ఉంటుంది కొంతమందికి, మొద్దు బారటం, కాళ్ళు తిమ్మిరి రావటం తగ్గుతుంది. మోకాళ్ళ నొప్పి తగ్గించడంలో కూడా ఇది బాగా. కుడివైపుకు తిప్పుదాం. ఇప్పుడు చిన్నగా కాళ్ళు ఇది చేస్తే కాళ్ళ తిమ్మిర్లు, ఎవరైనా కాళ్ళలో తిమ్మిర్లు వస్తున్నా లేకపోతే మొద్దు బారినట్టు ఉంటుంది కొంతమందికి, మొద్దు బారటం, కాళ్ళు తిమ్మిరి రావటం తగ్గుతుంది. మోకాళ్ళ నొప్పి తగ్గించడంలో కూడా ఇది బాగా. కుడివైపుకు తిప్పుదాం. ఇప్పుడు చిన్నగా కాళ్ళు తెరిచి లేచి నుంచుందాం. నుంచుని చిన్నగా అందరూ లేస్తూ ఉండండి అంతే. One two three four five six seven eight. వెళ్ళటం మాత్రమే ఫోర్స్గా చేయాలి ఇలాగా. అయిపోతే ఫైవ్ సెకండ్స్ రిలాక్స్. రిలాక్స్డ్గా శ్వాసని గమనిస్తూ ఉండండి. పీలుస్తూ మధ్యకు వచ్చి వదిలేస్తూ ఆపోజిట్ సైడ్. ధ్యానం చేసేటప్పుడు తిమ్మిర్లు రాకుండా ఉంటాయి. తిమ్మిర్లు రాకుండా వెన్ను నిటారుగా ఉంచడంలో ఇది బాగా సహకరిస్తుంది.
నీళ్ళ దగ్గర కూర్చోవచ్చు, ఇబ్బంది లేదు. రండి ప్లీజ్. జస్ట్ ఇంకా ట్వంటీ మినిట్స్ అయిపోవచ్చింది, ఇరవై నిమిషాలు. కలెక్టర్ గారు ఉన్నారు, బాగోదు, మీరు అట్లా అడ్డు ఉండకూడదు. ఇలా రండి. ఈ జాతర అయిపోయింది. ఇంకా కలెక్టర్ గారు రావటం, రెండు ఆసనాలు వేపించటం మేము.
Six seven slowly relax. రిలాక్స్డ్గా కాళ్ళు దించి దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేసి మిగతా వాళ్ళందరూ బాగా నొక్కి పట్టి ఉంచండి. One two three four five. స్లోగా నైంటీ డిగ్రీస్ దగ్గర డౌన్ చేయండి. ఇది పవన ముక్తాసనం అంటారు. పవనము అంటే గాలి. సమస్యలు తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ద్వితీయ పర్యాయం సెకండ్ టైం చేద్దాం.
వేస్తూ వదిలేయండి. బాగా వేడి వల్ల తాపం వచ్చినా, లోపల వేడి ఎక్కువైంది అనిపించినా ఇది చేస్తే వెంటనే రిలాక్స్ అవుతుంది. రెండు చేతులు తొడల మీద తీసుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుని చేసుకోవచ్చు. చిన్నగా ఎడమ ముక్కు మించి గాలి వదిలేసి రెండు చేతులు చిన్ముద్రలో పెట్టుకుందాం. పెట్టుకుని రెండు నిమిషాలు ధ్యానం. తల వెన్ను నిటారుగా ఉంచుకుని మాత్రమే. ఇప్పుడు మీరు గాలి పీలుస్తూ మీ చుట్టూ ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ, చల్లని గాలి తగులుతుంది కదా, ఆ గాలి ద్వారా మన చుట్టూ ఉన్న పాజిటివ్ ఎనర్జీ లోపలికి వెళ్తున్నట్లు మనన చేయండి. గాలి వదిలేస్తూ లోపల. అదేవిధంగా తపశ్శక్తి శరీరం అంతా వ్యాప్తి చెందుతున్నది. తపశ్శక్తి కరుణ వలన ఆయురారోగ్య ఐశ్వర్యాలు, కీర్తి ప్రతిష్టలు, బ్రహ్మజ్ఞానం. అలానే మధ్యకి రావాలి, ఇటువైపు చేస్తూ ఉండండి. మీ గోర్లను చూస్తూ ఉండాలి. దృష్టి లోపం ఏదన్నా ఉంటే పోతుంది. కంటికి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉంటే తగ్గిపోతాయి. వెన్నుకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గిపోతాయి. ప్రయత్నించండి. కళ్ళు తెరిచే చేయాలి. ఇది చేస్తే బాడీ మొత్తం సాగతీయబడుతుంది. ఎక్కడన్నా మనకి తెలియకుండా చాలా నరాలు చచ్చుబడిపోయింది. Five six seven slowly relax. Relax అయ్యి
ఇక్కడ కూర్చోవచ్చు మీరు గడ్డే. దయచేసి అందరు తొందరగా రావాలి.
సిక్స్ సెవెన్ స్లోగా రిలాక్స్ అయ్యి ద్వితీయ పర్యాయం చేద్దాం.
ఈ యొక్క
కార్యక్రమంలో భాగంగా మన జిల్లాలో ఒక టూరిస్ట్ స్పాట్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు. చాలా రోజుల తర్వాత చాలా చక్కని వాతావరణంలో చల్లగా ఇంత ప్రశాంతమైనటువంటి గాలి మధ్యలో స్వచ్ఛమైన ఆక్సిజన్ తీసుకుంటూ చాలా సంవత్సరాల తర్వాత ఇంత మంచి గాలిని ఆస్వాదిస్తూ పొద్దున్నే యోగా చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి చాలా మంది ఎంప్లాయీస్, వాళ్ళ ఫ్యామిలీస్ కానీ స్టూడెంట్స్ అందరూ ఉత్సాహంగా వచ్చారు. మార్నింగ్ సిక్స్ నుంచే ఇక్కడ ఒక పండగ వాతావరణం లాగా ఉంది. దాదాపుగా రెండు వేల మంది వరకు వచ్చింటారని ఒక అంచనా ఉంది. ఎలాగో పొద్దున్నే అందరం వచ్చాం కాబట్టి రోజు మనకుండే ఒత్తిడి, మనకుండేటటువంటి పని ఒత్తిడి కానీ ఆందోళన కానీ అవన్నీ మర్చిపోయి కనీసం ఒక గంట సేపు అయినా అందరూ ఆనందంగా గడిపారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళాక మన పని మామూలే, మన పనులు మనకు ఉంటానే ఉంటాయి. అందుకని అందరిని రిక్వెస్ట్ చేసేది, ప్రతిరోజు మార్నింగ్ కనీసం ఒక గంట సేపు మీతో మీరు గడపండి. యోగా అంటే ఏం లేదు, మనతో మనం గడపటం, మన యొక్క ఆలోచన విధానాన్ని ఒక పద్ధతిలో పెట్టుకోవడం, క్రమశిక్షణ జీవితాన్ని అలవాటు చేసుకోవడం. సో దీన్ని ఈరో ఈ రోజు లేకపోతే ఈ నెల రోజుల పాటు చేసేది లేకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ దీన్ని ఒక జీవితంలో భాగంగా చేసుకొని ఎంప్లాయీస్ మీకున్నటువంటి ఒత్తిడి, పని భారాన్ని తగ్గించుకొని సంతోషంగా మీ కుటుంబంతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ వారిని అభినందిస్తున్నాను. అలాగే అడిగిన వెంటనే ఈ స్థలాన్ని మనకి ఇచ్చి మనకు సహకరించినందుకు ఏఎస్ఐ డిపార్ట్మెంట్ వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ ఇంత మంచి కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు.
సర్కిల్ తరపు నుంచి మీ అందరికి కూడాను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతం ఒకప్పుడు ఇక్ష్వాకులు అనేటువంటి రాజులు మూడో శతాబ్దంలో, క్రీస్తు శకం మూడో శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని, అంటే మనం ఈ రోజు చూస్తున్నటువంటి వ్యాలీ ఏదైతే ఉందో ఈ వ్యాలీ మొత్తాన్ని కూడా వాళ్ళ యొక్క రాజధాని నగరంగా చేసుకుని పరిపాలించినటువంటి సందర్భం మనకు కనపడుతుంది. ఈ నాగార్జున సాగర్ డ్యామ్ కట్టడం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా వాటర్లో మునిగిపోయేటువంటి ప్రమాదం వచ్చినప్పుడు మనము స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇలా నీటి ముంపు గురవుతున్నటువంటి ప్రాంతాలన్నింటినీ కూడాను, అంటే మన యొక్క పురావస్తు సంపదని లేదా మన యొక్క చారిత్రక సంపదని భవిష్యత్ తరాల వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో మనం అక్కడ ఉన్నటువంటి పురావస్తు కట్టడాలన్నింటినీ కూడా తీసుకొచ్చేసి కొన్ని ఈ ప్రాంతంలో ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. అలాగే కొన్నిటిని నాగార్జునకొండ ఐలాండ్ అని చెప్పేసి అని ఉంటుంది, అక్కడికి కొన్ని ట్రాన్స్ప్లాంట్ చేసాము. ఇలాగా మూడు రెండు వేల సంవత్సరాల క్రితం నాటి మన యొక్క పూర్వీకులు మనకు అందించినటువంటి చారిత్రక కట్టడాలను ఇక్కడ మనం చూస్తున్నాము. అలాగే మనం ఎదుర్కొన్నటువంటి అది కూడాను ఇంచుమించు ఒక రెండు వేల సంవత్సరాల క్రితం నాటి మన పూర్వీకులు మనకు అందించినటువంటి మన భావి తరాలకి అందించినటువంటి సంపదలాగా మనం భావించవచ్చు. అలాగే ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి, అలాగే మిగిలినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నింటినీ కూడాను మనకి ఇక్కడ పర్టికులర్ గా ఇక్కడ కానీ జరిపితే సార్ ఖచ్చితంగా మా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా తరపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ మేము సపోర్ట్ చేస్తుంటాము. Though it is a government program of central and state governments. Thank you, thank you and all. Thank you very much sir.
రోజు చక్కగా చేశారు. మరి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటో తేదీన లాస్ట్ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన జిల్లాలో కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉంది. దీనిలో భాగమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఉద్యోగస్తులుగా మన మీద భారం ఉన్నప్పుడు కూడా మనం మోటివేట్ చేయాలి మిగతా వాళ్ళందరినీ కూడా. అంటే గ్రామాల్లో కూడా తెలియదు, చాలా మంది ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ ఉంటాము జబ్బుల వలన. కానీ డాక్టర్లే ఇప్పుడు ఈరోజు యోగా చేస్తూ వాళ్ళు మాత్రం మందులు వాడట్లేదు, మనం మాత్రం మందులు వాడుతున్నాం. సో దీనికి పరిష్కార మార్గము యోగాని అందరూ కూడా కనిపెట్టడం జరిగింది. సో దానిలో భాగంగా మరి ఈరోజు మరి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకించి వారు సమయాన్ని కేటాయించి అనేక పనులున్నా కూడా మరి వచ్చి అందరిని కూడా దీన్ని కూడా నిత్యం పర్యవేక్షిస్తున్నారు కలెక్టర్ గారు. సో ఆ విధంగానే అందువల్లనే మనకు ప్రతి చోట కూడా సక్సెస్ అవుతుంది. దీ సక్సెస్ కావటానికి కారకులైనటువంటి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ని కూడా అభినందిస్తూ, ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఇక్కడ మన తహసీల్దార్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంటు, డిఎంఅండ్హెచ్ఓ గారు, మిగతా అన్ని శాఖలు కూడా మన మా స్టాఫ్ని తీసుకురావటమే కాకుండా ఏర్పాట్లు చేయటంలో వాళ్ళు నిత్యము అంటే మరి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఇక్కడ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. దీనికి చాలా కష్టమే, ఇది రిమోట్ ఏరియా అయినప్పుడు కూడా మీకు అసౌకర్యాలు ఏమైనా జరిగితే అన్యదా భావించద్దు. అదేవిధంగా కార్యక్రమం అయిన తర్వాత మరి గౌరవ కలెక్టర్ గారు మనం యాక్చువల్గా డ్యామ్ దగ్గర చేయాలని ప్రతిపాదించారు. అయితే అక్కడ మన డ్యామ్ మీద పర్మిషన్ లేదు. అందువలన ఇప్పుడు దీనిలో భాగంగా ఇది ఎంత యూజువల్స్ కూడా మన జిల్లా తరఫున చేసినటువంటి ఈ కార్యక్రమాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా లైవ్ అబ్జర్వేషన్ అక్కడ ఉంది. దానిలో భాగంగా మీ అందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మరి ఇక్కడ కొన్ని ఇవి కూడా ఏర్పాటు చేశారు సార్ మన. అదేవిధంగా డాక్టర్ గారు, మన ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళ ఆధ్వర్యంలో మన యోగా గురువు గారు ప్రతి చోట ప్రతి చోట వచ్చి వారు మనల్ని బాగా ఉత్తేజపరుస్తూ మరి చక్కగా ఆ ఎక్కడ కూడా నిదానంగా ఆయన ప్రశాంతత గడ్డం ఈ అపియరెన్స్ చూస్తే మీరు డిఫరెంట్గా ఉన్నారు. గట్టు మీ హావభావాలు అన్నీ కూడా, మాటలు కానీ అన్నీ కూడా చాలా శాంతంగా ఉన్నాయి. సో వారు నిత్యము మనకి దీనిలో ప్రతి ప్రతి కార్యక్రమానికి ఆయనే మనకి గురువుగా వ్యవహరిస్తూ, మరి పెద్దలు ఇక్కడ మీరు ఇక్కడ మెట్టు గోవిందరెడ్డి గారు కదా,
మెట్టు గోవిందరెడ్డి గారు వచ్చి మన ట్రైనర్స్ కి ట్రైనింగ్ ఇస్తున్నారు సార్ మాచర్లో. దాంతో పాటుగా ఒక హండ్రెడ్ మ్యాట్స్ కూడా మనకి ఈ యొక్క కార్యక్రమం. మరి మనం డ్యామ్ మీద చేద్దామా, రోడ్డు మీద చేద్దామా, అక్కడ ఇక్కడ కొన్ని ప్లాన్ చేసిన తర్వాత ఎస్సీ ఆర్అండ్బి వారు అక్కడ ఇక్కడ ఎందుకు సార్, మన యొక్క అనుపులో చేద్దామని మా కలెక్టర్ గారికి చెప్పగానే మేము ఇక్కడ చేయడానికి రూపకల్పన చేశాము. సో మన ఎస్సీ ఆర్అండ్బి వారికి కూడా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జిల్లా కలెక్టర్ జిల్లా ఆఫీసర్స్ కి మ్యాట్స్ అరేంజ్ చేద్దాం అనగానే మరి మన మాచర్ల మెట్టు గోవిందరెడ్డి గారు, నేనున్నాను సార్, ఈ యొక్క యోగాలో నేను చాలా ప్రావీణ్యం ఉంది, దీన్ని నేను ఎంకరేజ్ చేయడానికి ఒక హండ్రెడ్ మ్యాట్స్ దాకా మన జిల్లా ఆఫీసర్స్కి ఇస్తా అంటాం. మరి మన కిరణ్ గారు, తహసీల్దార్ కిరణ్ గారు దాన్ని కోఆర్డినేషన్ చేసుకుంటా, కమిషనర్ గారు వేణుబాబు గారు, వీళ్ళిద్దరూ జిల్లా ఆఫీసర్స్.
మాటలు ఆ పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా క్లియర్గా వినపడతాయి. అది ఒకటి. అందుకని చెప్పిన దీన్ని అంటే సెలెక్టెడ్గా మనం చేసి చూస్తాం సార్. అన్ని ఒరిజినల్ ఇది మనకి కారణాలు కనపడేది అయింది. ఎంత కవర్ చేస్తున్నా లేకపోతే ఎంత ప్రొటెక్షన్ చేస్తున్నా దగ్గర సార్. ఈ బ్యాక్ సైడే ఇండియా మొత్తం మీద కూడా only three thousand six ninety six one.
స్లోగా రిలాక్స్ అయ్యి రెండు కాళ్ళు చాపుకుని ఒకసారి కాళ్ళు ఫ్రీ చేసుకోండి.
Okay, three two one చెప్పండి ఎవరన్నా. Three two one.